హలో అండి అందరికీ, welcome back to our channel. మీరు చూస్తున్న ఈ శారీని వచ్చేసి పెయింట్ వేసి అనార్కలి మోడల్లో డ్రెస్ అయితే స్టిచ్ చేయడానికి తీసానండి. ఇది నేను మీషోలో తీసుకుని చాలా ఇయర్స్ అయితే అవుతుంది. ఇందులో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అనమాట. పళ్ళు పార్ట్ని నేను సపరేట్గా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. మిగతా శారీని వచ్చేసి ఫోల్డింగ్ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు లైనింగ్ వచ్చేసి 1 మీటర్ లైనింగ్ అయితే అవసరం అవుతుంది మనకి బాడీ పార్ట్కి, హ్యాండ్స్కి వచ్చేసి. ఇంకా నార్మల్గా ఫ్రాక్ బాడీ పార్ట్కి ఎలా అయితే ఫోల్డింగ్ చేసుకుంటామో అలానే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇంకా లెంగ్త్ వచ్చేసి 14 ఇంచెస్కి పైన ఒక హాఫ్ ఇంచ్, కింద ఒక హాఫ్ ఇంచ్ కలిపి 15 తీసుకున్నాను. ఇంకా నెక్ షోల్డర్ వచ్చేసి 5.5 అండి. ఆర్మ్ డౌన్ వచ్చేసి 6 ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. చెస్ట్ రౌండ్ వచ్చేసి 34 అండి, ఈ సైజ్ అనమాట, 34 సైజు. అంటే 4 పార్ట్స్గా డివైడ్ చేస్తే 8.5 వస్తుంది. ఇంకా ఎక్స్ట్రా మార్జిన్ మనకి ఎంత అవసరం అవుతుందో అంతైతే మార్క్ చేసుకోవాలి. ఇంకా ఈ మార్కింగ్స్ అన్నిటిని కలిపేసుకోవాలి. నడుము సైజ్ వచ్చేసి 7.5కి మార్క్ చేసి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా మనకి డాట్స్ కోసం మార్క్ చేసుకోవాలి. అంటే ఎగ్జాక్ట్గా చెస్ట్ ఎంతైతే మార్క్ చేసామో అంతే మార్కింగ్ అనేది నడుము దగ్గర కూడా పెట్టుకోవాలండి. ఇంకా ఆర్మ్ హోల్ వచ్చేసి ఒక 1.5 ఇంచెస్కి మార్క్ చేసి కర్వ్ అయితే తీసాను. ఇంకా నెక్ డీప్ వచ్చేసి 5.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ నెక్ అయితే కట్ చేయట్లేదు. ఇప్పుడు ఈ కట్ చేసుకోవాలన్నమాట. నార్మల్గా ఎలా అయితే కట్ చేస్తామో అనార్కలి మోడల్లో బాడీ పార్ట్లో పెద్ద చేంజెస్ అవి ఏమి ఉండవు. జస్ట్ కింద బాటమ్ కటింగ్ మాత్రమే చేంజ్ అవుతుందన్నమాట. ఇంకా నడుము దగ్గర వచ్చేసి కొంచెం క్రాస్గా అయితే మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ అనేది మార్క్ చేసుకొని డివైడ్ చేసేసేయాలి. ఇంకా షోల్డర్స్ దగ్గర మాత్రం కొంచెం టక్స్ ఇచ్చి అప్పుడు సపరేట్ చేసుకోండి, మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు బాగుంటుంది. ఇంకా ఈ మార్జిన్స్ దగ్గర కూడా టక్స్ అయితే ఇచ్చుకోవాలి. మనకి సైడ్ ఫిట్టింగ్ వేసుకునేటప్పుడు మనకి కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. ఇంకా ఫ్రంట్ చూడండి లోత్ అయితే తీస్తున్నాను. బ్యాక్ సైడ్ పార్ట్ తీసేసి ఫ్రంట్ సైడ్ వచ్చేసి లోత్ అయితే కొంచెం అంతా కట్ చేసుకోవాలి. ఇంకా నెక్ వచ్చేసి మనకి నచ్చిన షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న లైనింగ్ ఫ్లోరు కలరు ఒకటేలా అయింది, నేను చెక్ చేసుకోలేదు, కానీ కొంచెం అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇంకా బ్యాక్ సైడ్ నెక్ వచ్చేసి 5.5కి మార్క్ చేసి నేను ఇక్కడ ఉక్స్ పట్టి అయితే పెట్టుకుంటున్నానండి. పిల్లలకి కొంచెం ఫ్రీగా ఉంటుంది, నడుము దగ్గర కొంచెం ఫిట్గా కూడా వేసుకోవచ్చు. కొన్ని క్లాత్స్కి ఇలాగా మెడ పట్టి, సారీ బ్యాక్ హుక్స్ పట్టి ఇలాంటివి పెట్టుకుంటే కంఫర్ట్గా ఉంటుంది. ఇంకొచ్చేసి ఇది శారీలోని పళ్ళు పార్ట్ అనమాట. దీన్ని నేను ఒక ఫోల్డింగ్ చేసి లైనింగ్ మీద పెట్టేసి ఎగ్జాక్ట్గా లైనింగ్ ఎలా అయితే ఉంటుందో అలానే డ్రా చేసుకున్నాను. ఇంకా నెక్ వచ్చేసి ఇక్కడ కూడా 5.5కి అయితే మార్క్ చేశానండి. నెక్ షేప్ అయితే డ్రా చేయలేదు, జస్ట్ లైనింగ్ పెట్టేసి కట్ చేశాను అనమాట. ఇది జస్ట్ ఫ్రంట్ మాత్రమే వేస్తున్నాను, ఈ పింక్ కలర్ వచ్చేది. బ్యాక్ సైడ్ వచ్చేసి బాటమ్ క్లాత్ అయితే వేస్తాను. ఇంకా ఇలా మనకి లైనింగ్ పెట్టి డ్రా చేసుకున్న తర్వాత ఇంకా నాకు నచ్చిన డిజైన్ అనేది ప్రింట్ చేసుకుంటున్నాను అనమాట చాక్ పీస్ తోటే. అంటే లైనింగ్ పెట్టి ఇలా డ్రా చేసుకున్నామంటే మనకి ఎక్కడెక్కడ డిజైన్ అనేది వేసుకోవాలో మనకు ఒక ఐడియా అనేది ఉంటుంది. అంటే షోల్డర్స్ దగ్గర కావచ్చు, మనకి సైడ్ ఫిట్టింగ్లోకి కొంచెం మనం డిజైన్ వేసినప్పుడు సైడ్ ఫిట్టింగ్లోకి వెళ్ళిపోవచ్చు, మెడ దగ్గర అలాంటివి మనకు కన్ఫ్యూజన్ లేకుండా ఉండడం కోసం నేను ఇలాగైతే లైనింగ్ పెట్టి డ్రా చేసుకుని తర్వాత నాకు ఎంతవరకు డిజైన్ అనేది కావాలో డ్రా చేసుకున్నానండి. తర్వాత వచ్చేసి ఇలా ఫ్రేమ్స్ అయితే అటాచ్ చేసుకొని వీటిపైన అయితే మీషోలో నేను తీసుకున్న పెయింటింగ్ కిట్ అనమాట ఇది. వీటిని అయితే ఇప్పుడు యూజ్ చేస్తున్నాను. ఇది రెడ్ కలరు, రెడ్ కలర్కి కొంచెం వైట్ మిక్స్ చేసి వేస్తున్నాను. అంటే కొంచెం క్లాత్ కలర్ వచ్చేసింది అనమాట. ఇంకా దీన్ని నేను ఫుల్గా ఫిల్ చేసేస్తున్నానండి. ఇలా ఫిల్ చేసేసి కొంచెం ఆరిపోయాక ఇంకా సైడ్ అవుట్లైనర్స్ కూడా మనకి రెడ్ కలర్తో వేసుకున్నామంటే బాగా నిండుగా ఉంటుంది. జస్ట్ నేను మొత్తం ఇలా ఫిల్ చేసేస్తున్నాను మొత్తం ఫ్లవర్స్కి. అంటే శారీ మొత్తం ప్లెయిన్గా ఉంది కాబట్టి ఫ్రంట్ పార్ట్ మాత్రం కొంచెం హెవీగా ఉండడం కోసం ఇలా ఎక్కువగా ఫ్లవర్స్ అనేవి వేసాను. లేదంటే సింపుల్గా వేసుంటే ఇంకా బాగుండేది అనిపించింది. ఇది కొంచెం హైలైట్గా కనిపించాలంటే వైట్ కలర్ని కొంచెం మిక్స్ చేసుకొని ఇలా హైలైట్గా ఇచ్చుకోవచ్చండి, పైన బాగుంటుంది. ఇంకా మొత్తం ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత స్టోన్స్ ఉంటే నా దగ్గర స్టోన్స్ అయితే స్టిచ్ చేస్తున్నాను. మీకు మంచి కలంకారీ టైప్లో రావాలంటే మొత్తం అవుట్లైన్స్ నేను స్టిచ్ చేసిన ఈ స్టోన్స్ అనేవి స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇవి వచ్చేసి సిల్వర్ బీడ్స్, అంటే స్టోన్స్ అన్నమాట. ఇవి ఉంటే నేను మిడిల్లో మాత్రమే వేస్తున్నాను. ఇక్కడ నేను ఆల్రెడీ స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేస్తున్నాను. 2 స్టిచెస్ అలా వేస్తే బాగా గట్టిగా ఉంటుంది. చూడండి, నేను అవుట్లైన్స్ కూడా మళ్ళీ పెయింట్తో డ్రా చేశాను అనమాట. ఫస్ట్ ఒకసారి పెయింట్ వేసి తర్వాత అవుట్లైన్స్ వేసుకుంటే బాగుంటుంది. ఇంకా మొత్తం ఇలా పెయింటింగ్ వేసి రెడీ చేసుకున్న తర్వాత లైనింగ్ అయితే కట్ పెట్టేసి కట్ చేసుకున్నాను. ఇంకా ఎక్స్ట్రా పీస్ ఏదైనా ఉంటే మనం స్టిచ్ వేసుకున్నాక కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా అది వచ్చేసి బ్యాక్ సైడ్కి గోల్డ్ కలర్లో క్లాత్ అయితే తీసుకున్నాండి, బాటమ్ శారీ అనమాట. ఫ్రంట్ మాత్రమే పింక్ వచ్చే విధంగా. ఇంకా స్టిచ్చింగ్కి వచ్చేస్తే నార్మల్గా మనం ఏదన్నా బక్రం పీస్ పెట్టైనా స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉన్నా కట్ చేసి పెట్టుకోవచ్చు. నేనైతే ఎక్స్ట్రా క్లాత్ పెట్టి తర్వాత ఒరిజినల్ క్లాత్ తర్వాత లైనింగ్ పెట్టి అయితే స్టిచ్ చేస్తున్నానండి. ఇంకా నెక్ షేప్ అనేది ఇలా అయితే ఇచ్చాను స్టార్ టైప్లో. ఇంకా దీన్ని స్టిచ్ చేసుకుంటూ ఇక్కడ మూలలు ఉంటుంది కదా, అక్కడ మాత్రం నీడిల్ దించి పాదం పైకెత్తి మనకు స్ట్రైట్గా తీసుకుంటూ వచ్చామంటే షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇంక ఇలా నెక్ చుట్టూరు స్టిచ్ వేసుకున్నాక ఈ మిడిల్లో ఉన్న క్లాత్ కట్ చేసేసి ఇంకా రివర్స్ చేసుకుంటే మనకి నీట్ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది నెక్ దగ్గర. ఈ శారీ క్లాత్ వచ్చేసి లైట్ టిష్యూ క్లాత్ అండి. నేను వేర్ చేశాను, ఒక 2 టైమ్స్ ఏమో వేర్ చేశాను, ఇంకా అప్పటి నుంచి వేర్ చేయలేదు. చాలా బాగుంటుంది వేసుకున్నప్పుడు కూడా. ఈ టైప్లో కూడా ఇప్పటికీ ఉన్నాయనుకుంటాను మీషోలో, ఒకసారి చెక్ చేస్తాను. ఒకవేళ ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో లింక్స్ అయితే ఇస్తాను. ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి మీరు లింక్స్ అని కామెంట్ చేస్తే మీకు లింక్స్ అనేవి వస్తాయండి. ఇక్కడ మాత్రం యూట్యూబ్లో అయితే లింక్స్ అయితే ప్రొవైడ్ చేయాలనుకోవట్లేదు. ఇంకా నెక్ చుట్టూరు టాప్ స్టిచ్ ఒకటైతే వేస్తున్నాను చూడండి. ఇంకా మొత్తం ఇలా నెక్ చుట్టూరు స్టిచ్ వేసుకున్నాక ఇంకా సైడ్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. లైనింగ్ని ఒరిజినల్ కలిపి స్టిచ్చింగ్ వేసుకొని ఇంకా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇంకా ఫ్రంట్ వచ్చేసి ఇలా డాట్స్ వేసి స్టిచ్ చేసేసానండి. డాట్స్ మాత్రం ఖచ్చితంగా షోల్డర్స్కి ఎదురుగ్గా మాత్రమే వేసుకునేటట్టు చూడండి, అప్పుడు బాగుంటుంది. ఇంకా మొత్తం లైనింగ్ ఒరిజినల్ కలిపి స్టిచ్ చేసి ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసాను. ఇదే విధంగా బ్యాక్ సైడ్ కూడా స్టిచ్ వేసుకోవాలి. చూడండి, బ్యాక్ సైడ్ కూడా డాట్స్ వేసి స్టిచ్ చేశాను. ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా స్టిచ్ వేసేసాను.
ఇంకా ఈ 2 పార్ట్స్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంకా హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి. అలాగే బాటమ్ కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు బాటమ్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. బాటమ్ కట్ చేసుకోవాలంటే ఫస్ట్ మనం ఈ బాడీ పార్ట్స్ని ఎంత వచ్చిందనేది మెజర్మెంట్ చేసుకోవాలి. చూడండి, నేను ఎలా అయితే మార్క్ చేసుకుంటున్నానో ఇలా ఒక దాన్ని తీసుకొని ఎంత లెంగ్త్ ఉందో చెక్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ కూడా చూసుకోవాలండి. ఫ్రంట్ బ్యాక్ కలిపి నాకు 40 ఇంచెస్ అయితే వచ్చింది. అంటే ఫ్రంట్కి 20 ఇంచెస్, బ్యాక్కి 20 ఇంచెస్ అనమాట బాడీ పార్ట్. ఇంకా శారీని వచ్చేసి నార్మల్గా మనం శారీ ఫోల్డింగ్ చేసుకుంటాం కదా, అదే విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఇంకా ఫోల్డింగ్స్ చేసుకున్న తర్వాత ఒక సైడు లెక్క వేసుకోండి. అంటే ఒక్కొక్క లేయర్ని మనం కౌంట్ చేసుకుంటే మొత్తం 16 లేయర్స్ రావాలన్నమాట. ఈ ఫ్రాక్ అయితే 16 లేయర్స్ ఫ్రాక్ అండి. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ కింద బార్డర్ ఏం లేదు కాబట్టి ఒక 10 ఇంచెస్ అయితే నేను మార్క్ చేసుకుంటున్నాను ఒక బార్డర్ లాగా. అంటే పైనుంచి నేను కలీస్ అనేవి ఈ లైన్ వరకు కట్ చేసుకుంటాను అనమాట. ఒకవేళ మీకు బార్డర్ అనేది ఉందంటే బార్డర్ కంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పైకి మార్క్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. ఇంకా నేను లెంగ్త్ అయితే చూసుకుంటున్నానండి. నేను బాడీ పార్ట్కి 15 ఇంచెస్ 1 ఇంచ్ ఎక్స్ట్రా కలిపి పెట్టాను కదా. ఇంకా నాకు బాటమ్ వచ్చేసి 35 ఇంచెస్ కావాలి. ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా కలిపి 36 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుంటున్నాను. మీరు మీకు కావాల్సిన లెంగ్త్ని బట్టి ఈ విధంగా అయితే మార్క్ చేసుకోవాలండి స్ట్రైట్గా. ఇంక ఈ విధంగా స్ట్రైట్గా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టేప్ పెట్టేసి మిడిల్లోకి ఖచ్చితంగా ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు బాడీ పార్ట్ టోటల్గా 40 వచ్చింది కదా, ఆ 40ని డివైడెడ్ బై 16 చేసుకుంటే 2.5 వస్తుందండి. ఇప్పుడు ఈ 2.5కి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని 3.5కి మిడిల్లోకి అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు టేప్ ఫోల్డింగ్ ఉంది కదా మిడిల్లో, ఆ మిడిల్ ఫోల్డింగ్ వచ్చేసి కింద మార్కింగ్ పెట్టాం కదా మిడిల్లోకి శారీని, అక్కడ మార్క్ చేసుకోవాలి. అక్కడ మార్క్ చేసుకొని 3.5 ఇంచెస్కి ఆ సైడు ఈ సైడు మార్క్ చేసుకోవాలి. అంటే టేప్ ఫోల్డింగు శారీలోని సెంటర్ మార్కింగ్ ఒకే దగ్గర ఉండి మార్కింగ్స్ అనేవి పెట్టుకొని ఇప్పుడు స్ట్రైట్గా స్కేల్తో అయితే కింద 10 ఇంచెస్కి బార్డర్ పెట్టాను కదా నేను, అంతవరకు డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుంటే కలీస్ అనేవి ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా కట్స్ అనేది పెట్టుకోవాలండి, లేదంటే నడుము దగ్గర సరిపోదు. ఇంక ఈ విధంగా స్ట్రైట్గా లైన్స్ డ్రా చేసుకున్న తర్వాత వీటిని అయితే కట్ చేసుకుంటాము. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మాత్రం ఇదేనండి. టోటల్గా బాడీ పార్ట్ ఎంతైతే వస్తుందో దాన్ని శారీ లేయర్స్ తోటే డివైడ్ చేసుకోవాలి. వచ్చిన దానికి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కలీస్ని కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్కి ఒకటి బ్యాక్ ఒకటి అన్నట్టు డివైడ్ చేసేయండి. ఇంకా వీటిని వచ్చేసి జాయింట్ చేసుకోవాలన్నమాట. జాయింట్ చేసుకునేటప్పుడు కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది చూడండి. ఫస్ట్ ఒక 1 లేయర్ని మరొక లేయర్ మీద పెట్టి స్టిచ్ వేసుకోవాలి. తర్వాత ఆ 2 లేయర్స్ని కలిపి మరొక లేయర్ మీద పెట్టి స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఒక లేయరు మరొక లేయర్ మీద అయితే పెడుతున్నాను. ఇది రైట్ సైడ్ రైట్ సైడ్ అనమాట. మనం స్టిచ్ వేయాల్సింది రాంగ్ వైపున అనమాట.
ఇప్పుడు రెండింటిని కలిపి ఫస్ట్లో రఫ్ చేసుకొని లాస్ట్ కార్నర్ మనకు కట్ చేసుకుని ఉన్నాం కదా అంతవరకు స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా ఒక స్టిచ్ అనేది వేసుకొని మరొక స్టిచ్ కూడా వేసుకోవాలండి. ఓవర్లాక్ కానీ ఉందంటే మీరు ప్రతి లేయర్ని అయితే ఇలా జాయిన్ చేసుకున్నప్పుడు జిగ్జాగ్ లాగా ఓవర్లాక్ కానీ వేసుకుంటే క్లాత్ అనేది పైకి లేకుండా స్టిచెస్ అనేవి బాగుంటాయి అన్నమాట కంఫర్ట్గా. ఇంకా లాస్ట్ వరకు వచ్చేసరికి కొంచెం క్రాస్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చి రఫ్ చేసుకోవాలి. ఇంకా ఈ 2 లేయర్స్ని కలిపి మరొక లేయర్ ఉంది కదా దాని మీద పెట్టి స్టిచ్ వేసుకోవాలండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు 2 లేయర్స్ కదా, ఇప్పుడు మరొక లేయర్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ లేయర్ పైన ఈ 2 లేయర్స్ని కలిపి స్టిచ్ వేసుకోవాలి. తర్వాత 3 లేయర్స్ని కలిపి మరొక లేయర్ మీద పెట్టి 4 లేయర్స్గా స్టిచ్ వేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం కలీస్ అన్నిటిని జాయిన్ చేసుకోవాలి. చూడండి నేనైతే జాయిన్ చేసేసాను. ఇంకా మొత్తం కలీస్ని ఈ విధంగా జాయిన్ చేసుకున్నాక ఇంకా బాడీ పార్ట్కి అయితే అటాచ్ చేసుకోవాలి. అంతకంటే ముందు లైనింగ్ కట్ చేసుకోవాలి కదా. బాటమ్కి వచ్చేసి 2 మీటర్స్ లైనింగ్ అయితే తీసుకున్నానండి. ఈ 2 మీటర్స్ లైనింగ్ని ఎగ్జాక్ట్గా మన ఒరిజినల్ క్లాత్ కంటే కూడా కొంచెం తక్కువ తీసుకోవాలి కదా. చూడండి ఎంత ఉంది, లోపలికైతే ఫోల్డింగ్ చేసేస్తాను. ఇంకా లెంగ్త్ ఏమీ ఎక్కువ ఎక్స్ట్రా కట్ చేయట్లేదు. ఇంకా దీన్ని ఎలా ఫోల్డింగ్ చేసుకోవాలో ఒకసారి వీడియోలో చూసేయండి. ఫస్ట్ నార్మల్గా ఓపెన్ చేసుకొని ఇలా ఒక ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత మళ్ళీ మన వైపు నుంచి ఆపోజిట్కి అయితే ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇలా లెంగ్త్ సైడ్ ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఆపోజిట్లో వచ్చేసి ఓపెన్స్ ఉంటాయి. అలాగే మనకి లెఫ్ట్ సైడ్ కూడా ఫోల్డింగ్ ఉంటుంది, రైట్ సైడ్ ఓపెన్స్ ఉంటాయి అన్నమాట. ఇలా లైనింగ్ని ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత యోక్ పార్ట్ తీసుకోండి, ఏదైనా ఒక సైడ్ది. నేను వచ్చేసి ఫ్రంట్ తీసుకున్నాను. ఇలా ఒక ఫోల్డింగ్ చేసుకొని కరెక్ట్గా మన లైనింగ్కి అది ఫ్రంట్ పార్ట్కి సమానంగా అయితే పెట్టుకోవాలి. చూడండి ఇలా పెట్టుకొని క్రాస్గా అయితే మార్కింగ్ చేసుకోవాలి, కింద వరకు కాకుండా. చూడండి నేను ఎలా అయితే డ్రా చేశానో అలా డ్రా చేసుకోండి. మీరు ఎలాంటి అనార్కలి మోడల్లో డ్రెస్ స్టిచ్ చేసినా, ఫుల్ శారీతో స్టిచ్ చేసినా లైనింగ్ ఎక్కువ యూజ్ చేస్తాం కదా, అలా యూజ్ చేయకుండా 2 మీటర్స్ లైనింగ్తో ఇలా అడ్జస్ట్ చేసేయవచ్చు. ఒకసారి ట్రై చేయండి. ఇలా లైనింగ్ని కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో ఫోల్డింగ్ ఉంది కదా, దీన్ని అయితే మిడిల్లోకి అయితే కట్ చేస్తున్నాను. ఫ్రంట్ ఒకటి బ్యాక్ ఒకటి వచ్చేస్తుంది. చూడండి ఎంత ఫ్లేర్ వచ్చేసిందో కింద, అంటే కలీ కట్ మోడల్లో వచ్చేసింది అనమాట, పెట్టికోట్ స్టైల్లో. ఇంకా దీనిపైన ఈ ఒరిజినల్ క్లాత్ పెట్టి నడుము దగ్గర స్టిచ్ చేసుకోవాలి. అలాగే లైనింగ్కి వచ్చేసి కింద డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. చూడండి నేనైతే స్టిచ్ చేసేసాను. కింద వచ్చేసి లైనింగ్ని ఇలా స్టిచ్ చేసుకొని తర్వాత ఒరిజినల్ పెట్టి పైన అయితే స్టిచ్ చేసేసానండి. ఇంకా యోక్ పార్ట్ తీసుకొని దానికైతే ఏదో రెండింటిని కలిపి జాయింట్ అయితే చేసుకోవాలి. లెంగ్త్ ఎక్కువైపోతుందని నేను ఎక్కువ స్టిచ్చింగ్ అయితే చూపించట్లేదు. ఇంకా ఇలా రెండింటిని కలిపి ఒక హాఫ్ ఇంచ్ విడుతుండే విధంగా చూసుకొని డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి నడుము దగ్గర. ఫ్రంట్ బ్యాక్ 2 సైడ్స్ ఇలానే జాయింట్ చేసుకున్న తర్వాత ఇంకా షోల్డర్స్ అనేవి జాయింట్ చేసుకోవాలండి. చూడండి నడుము దగ్గర ఫ్రిల్స్ పెట్టినట్టుగా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇంకా షోల్డర్స్ రెండింటిని జాయింట్ చేసేసుకొని హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకోవాలి. ఇంకా ఇలా షోల్డర్స్ జాయింట్ చేసేసుకున్న తర్వాత ఈ షార్ట్ హ్యాండ్స్ అనమాట, నేను తీసుకున్న హ్యాండ్స్ కట్ వర్క్ మోడల్లో స్టిచ్ చేశానండి, హాఫ్ హ్యాండ్ అనమాట.
ఇంకా దీన్ని అయితే మనకి హ్యాండ్కి జాయింట్ చేసుకోవాలన్నమాట, యోక్ పార్ట్కి. ఇంకా మొత్తం యోక్ పార్ట్కి హ్యాండ్స్ జాయింట్ చేశాక చూడండి ఇలా అయితే స్టిచ్ చేసుకున్నాను. ఇంకా సైడ్ ఫిట్టింగ్ వేసుకోవాలి. సైడ్ ఫిట్టింగ్ వేసుకునేటప్పుడు హ్యాండ్స్ దగ్గర నుంచి మన మెజర్మెంట్స్ని మార్కింగ్ చేసుకుని అక్కడి నుంచి స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. ఇలా లైన్ డ్రా చేసుకుని నడుము దగ్గర కూడా ఎగ్జాక్ట్ మార్కింగ్ పెట్టుకొని డ్రా చేసుకోవాలి. ఇంకా కిందకు వచ్చేసరికి ఒక 4 ఇంచెస్ వరకు ఇలా కలిపి 4 అంటే మనకి లైనింగ్ ఒరిజినల్ కలిపి 4 వస్తాయి కదా, ఆ 4 ఇట్ని కలిపి జాయిన్ చేసుకొని అక్కడి నుంచి మళ్ళీ సపరేట్ సపరేట్గా జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇలా సైడ్ ఫిట్టింగ్ అనేది వేసుకుంటే మనకి ఫ్రాక్ అయితే రెడీ అయిపోతుంది. ఇంతేనండి, సింపుల్గా కలీ మోడల్ అనార్కలి డ్రెస్ అయితే స్టిచ్ చేశాను. సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు. చూసారు కదా వీడియో ఎంత ఈజీగా ఉందో. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి పెయింటింగ్ వేద్దాం అనుకున్నాను, ఇంకా బాటమ్కి మ్యాచ్ అయ్యేలా ఉంటుందని ప్లెయిన్గా అయితే హ్యాండ్స్ అయితే వదిలేసానండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.